తేదీ 15/9/2025 అనుసరించి ఈ దినము అనగా 4/10.
2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారము చేస్తున్నాను. నేను నా పదవి కాలమునందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమమునకు కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
25 అనుసరించి ఈ దినము అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను మరియు రైతు సంక్షేమకు కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ దినము అనగా 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను నా పదవి కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు రూల్స్ లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతకు మరియు రైతు సంక్షేమానికి కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఉత్తర్వులు నెంబర్ 810 15/9/2025 అనుసరించి ఈ దినము అనగా తేదీ 4/10/2025 ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను నా పదవి కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమమునకు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నుంచి ఈ దిన ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను నా పదవీ కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమం కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
టి శారదమ్మ అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నెంబర్ 810 తేదీ 15/9/2025 ఈ దినము అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను నా పదవి కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమమునకు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ దినము అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను నా పదవి కాలమునందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు రూల్స్ లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతకు మరియు రైతు సంక్షేమమునకు కృషి.
తేదీ 15/9/2015 అనుసరించి ఈ దినం అనగా 4/10/2025 ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను నా పదవీ కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము.
నేను నా పదవీ కాలమునందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమానికి కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆచార్య నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నెంబర్ 810 తేదీ 15/9/2025 అనుసరించి ఈ దినము అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఈ పదవీ కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమకు కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ ఆదూరి విజయకృష్ణారావు.